హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఏంటంటే black trips అటాక్ చాలా వరకు ఎక్కువ మొత్తంలో పెరుగుతూ ఉందన్నమాట రోజు రోజుకు. సో దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని మనం చూసుకున్నట్లయితే ఈ వీడియో దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము తెలిపే ప్రయత్నం అయితే చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయాలంటే మన మొక్క యొక్క ఇమ్యూనిటీని మనమైతే పెంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇమ్యూనిటీ పెంచుకుంటే ఖచ్చితంగా మనమైతే ఏ రసం పీల్చే పురుగులైనా మనమైతే కంట్రోల్ అయితే ఈజీగా చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మీరు దుక్కిలో కనుక చూసుకున్నట్లయితే పెండ ఎరువు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. పెండ ఎరువు వేసుకుంటే మనకు మన పంటకు ఖచ్చితంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఆ తర్వాత బలం కూడా పెరుగుతుంది అనమాట. సో మీరు పచ్చి రొట్టెలు ఎరువులు వేస్తారా లేదంటే మీరు పెండ ఎరువులు వేస్తారా వేసుకోండి. ఖచ్చితంగా అది చేస్తే మనకు రసం పీల్చే పురుగు అటాక్ అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట. సో అందులో ప్రధానమైనది మనకి ఏంటంటే ఇబ్బంది పెట్టేది ఏంటంటే మనకు ఈ ఏదైతే మన పూతలో పురుగు అంటాం కదా, బ్లాక్ త్రిప్స్ అంటాము, నల్ల తామర పురుగు అంటాం అనమాట. సో దీన్ని అయితే మనము ఎక్కువ ఇమ్యూనిటీ ఉంటే ఖచ్చితంగా కంట్రోల్ అయితే చేయొచ్చు అనమాట. ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే మల్చింగ్ కూడా వేసుకుంటే మనకైతే ఈ మల్చింగ్ వేసుకుంటే కూడా మనమైతే బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనము ఈ మట్టిలోనే ఈ బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా ఫలదీకరణం చెంది అక్కడ మనము ప్యూపా దశ అక్కడ నాశనం చేయొచ్చు ఒకవేళ మల్చింగ్ వేసుకుంటే. కాబట్టి మల్చింగ్తో కూడా అనేక రకాల మనకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కలుపు నివారణ కావచ్చు, ఆ తర్వాత మనము వాటర్ ఈజీగా పెట్టుకోవడం డ్రిప్ ద్వారా, ఇట్లా అనేక రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనము ఈ త్రిప్స్ కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా మల్చింగ్ కూడా అందులో ఒక భాగం అని మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడోది కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ జిగురు అట్టలు అనేది పెట్టుకోవాలి. జిగురు అట్టలు ఏంటంటే మనకు ఖచ్చితంగా ఎకరానికి 50 నుంచి 100 దగ్గర 100 జిగురు అట్టలు పెట్టుకుంటే బాగుంటుంది. దాంతో మనకు ఇక్కడ సగం 50% అయితే మనకు ఎగిరే రెక్కల పురుగు దానికి అతుక్కొని మనకి ఇక్కడ కంట్రోల్ అయితే అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా జిగురు అట్టలు అనేది కంపల్సరీ అనమాట. సో ఇంకోటి తీసుకున్నట్లయితే మనం ఇక్కడ దీనికి కెమికల్ మందులు ఎలాంటి కొట్టుకోవాలి, వచ్చిన తర్వాత మనము కెమికల్ మందులు ఏమేమి కొట్టుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనకు ఫిప్రోనిల్ టెక్నికల్ అనమాట. ఫిప్రోనిల్ అనేది మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే పోలీస్లో 40% ఉంటుంది. ఆ తర్వాత ఇమ్మడ 40% ఫిప్రోనిల్, 40% ఏంటంటే మనకు ఇమడా ఉంటుంది. కాబట్టి ఇది మీరు స్టార్టింగ్ స్టేజ్లో అయితే కొట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఉధృతి అనేది పెరుగుతా పోతే మీరైతే ఈ జంప్ అనేది కొట్టుకోవచ్చు. ఇందులో 80% వరకు అయితే ఉంటుంది. సో ఇది కూడా కొట్టుకుంటే మీకు మార్చి మార్చి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. జంప్ కావచ్చు, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే త్రిప్స్ కంట్రోల్ చేసే ఏదైనా మనం చూసుకున్నట్లయితే బ్రోఫ్లనేడ్ కావచ్చు, ఆ తర్వాత మనము సాధారణంగా మనకు ఫ్లుగ్జామెటామాడ్ కావచ్చు, ఇలాంటి టెక్నికల్ మార్చి మార్చి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీని గురించి పూర్తి వివరాలు అంటే డోస్ ఎంత కొట్టుకోవాలని పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే మనకు పోలీసు డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి 80 నుంచి 100 గ్రాముల వరకు అయితే మీరైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు జంప్ చూసుకున్నట్లయితే 40 నుంచి 50 గ్రాముల వరకు ఉధృతిని బట్టి మీరైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎక్స్పోనస్ అంటే ఎక్స్పోనస్ మనకు బ్రోఫ్లోనిలాయిడ్ అనేది టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 34 ml అయితే ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బెస్ట్గా పనిచేసే ఆస్కారం అయితే బ్లాక్ స్ప్రేయింగ్ చాలా మంచిగా సమర్థవంతంగా పనిచేసే ఆస్కారం అయితే ఉంటుంది మనకు ఎక్స్పోనస్ అనేది. అంటే మనకు బ్రోఫ్లోనిలాయిడ్ అనే టెక్నికల్ 34 ml అయితే ఎకరానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
ఇంకోటి చూసుకున్నట్లయితే మనకు ఫ్లుగ్జామెటమైడ్ అనేది గ్రాషియా అనమాట. సో గ్రాషియా అనేది మనం ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే 160 ml వరకు అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకు black trips పైన సమర్థవంతంగా పనిచేసే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇంకొక టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే కొత్తగా అంటే ఒక 2 years అయ్యి వచ్చి ఇది కూడా మనకు black trips పైన చాలా అంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదే మనకు సిమోడిస్ అనమాట. ఇందులో టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే ఐసోసైక్లోసిరం అనేది ఉంటుంది అన్న టెక్నికల్. సో ఇది వచ్చేసి మనకు 240 ml వరకు అయితే మీరైతే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ 240 ml మనకు ఐసోసైక్లోసిరం అనేది మీరైతే స్ప్రే చేసుకుంటే కొద్ది వరకు ఏంటంటే అంటే మనకు కొద్ది వరకు అంటే మనకు కాపు సెట్ అయ్యేటట్టు అయితే మనమైతే సో ఈ మందులు కొట్టుకుంటే కొద్ది వరకు కాపు అయితే సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా మార్చి మార్చి అయితే మీరైతే స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ బ్లాక్ త్రిప్స్ అయితే కంట్రోల్ చేయొచ్చు. అంటే మార్కెట్లో ఉన్న బెస్ట్ మందులు మీకైతే ఈ వీడియో అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని మించిన మందులు అయితే ఇంకా మార్కెట్లో రాలేవు. ప్రస్తుతము బ్లాక్ ట్రిప్స్కు ఉన్న మందులన్నీ మీకైతే ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇవే మార్చి మార్చి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో తక్కువ అంటే మనకు తక్కువ కాస్ట్లు అంటే జంపు అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో దీన్ని మీరు దోమ మందులు కావచ్చు, తెగులు మందులు కావచ్చు, మార్చి మార్చి మీరైతే స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.